ఆక్వా రైతులకు యూనిట్ రూపాయిన్నరకే విద్యుత్ అందజేయాలని నిర్ణయించిన కూటమి ప్రభుత్వానికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసిన ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు. ఆక్వా రైతులకు యూనిట్ రూపాయిన్నరకే విద్యుత్ అందజేయాలని నిర్ణయించిన కూటమి ప్రభుత్వానికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసిన ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు. ఈ సందర్భంగా శాసనసభలో ఆయన మాట్లాడారు. బ్రాకిష్ వాటర్లో చెరువుల అనుమతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో అనుమతులు లభించేలా తగిన చర్యలు తీసుకోవాలని డిప్యూటీ స్పీకర్ ద్వారా వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి ఆక్వా రైతుల సమస్యల్ని తీసుకెళ్లారు.
చర్చలో దాట్ల సుబ్బరాజు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. అధ్యక్ష అధ్యక్ష ఏదైతే మన రాష్ట్రంలో అత్యధికంగా చేపలు రైతులు రైతులున్నారో రైతులందరికీ కూడా మరి రూపాయిన్నరకే మన కూటమి ప్రభుత్వం మరి సబ్సిడీ మీద పవర్ ఇస్తానంటాం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రధానంగా ఏదైతే జోను నాన్ జోను కాకుండా మొత్తం అందరు రైతులకి కూడా రూపాయిన్నరకి పవర్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ మన రాష్ట్రంలో ఉన్న ఫ్రెష్ వాటర్ కల్చర్ అందరికీ అంతా కూడా మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా పర్మిషన్లు ఇచ్చారు సార్. ఏదైతే బ్రాకిష్ వాటర్ ఉందో ఉప్పు నీరు సముద్ర తీర ప్రాంతంలో ఉన్న దానికి సిఏ సర్టిఫికేషన్ కావాలన్నారు. ఆ సిఏ సర్టిఫికేషన్ కావాలంటే చాలామంది సింగిల్ రైతు సింగిల్ పాయింట్ ఉన్న రైతు ఉంటాడు, వారికి ఈటీఎస్ ఉండదు, మరి రిజర్వాయర్ ఉండదు కాబట్టి కొంచెం ఇబ్బందికర పరిస్థితి. దాన్ని కూడా ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ లేకపోతే మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారానే ఇచ్చినట్టయితేనే అది తొందరగా పూర్తవుతుంది తప్ప, లేదంటే సిక్స్ మినిమం సెంట్రల్ ఫిషరీస్ వచ్చి సర్టిఫికేషన్ ఇవ్వాలంటే వారు ఈటీఎస్ ఉండాలంటారు, అదేవిధంగా రిజర్వాయర్ ఉండాలి. కాబట్టి ఆ సింగిల్ ఒకే చెరువు ఉన్న వ్యక్తికి ఆ ఆ సర్టిఫికేషన్ రాదు కాబట్టి మన స్టేట్ గవర్నమెంట్ ఫిషరీసే దానికి కూడా సర్టిఫికేషన్ చేసినట్టయితేనే ఫుల్ ఫ్లెజ్డ్గా ఇది అమలు అవుతుంది. ఎందుకంటే సెంట్రల్ ఫిషరీస్ రావాలంటే మినిమం నాలుగైదు నెలలు పట్టి ఆ పర్మిషన్స్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని కూడా మంత్రి గారి ద్వారా, మీ అక్వా రైతుల తరపున మంత్రి గారి ద్వారా అది కూడా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఇచ్చే ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.